Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. జ్ఞానయుక్తమైన మాటలు మీరు వినుటకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 27వ వచనాన్ని మనం చూసినట్లయితే, యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట జీవపు ఊట, అది మరణ పాశములలో నుండి విడిపించును. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట జీవపు ఊట. అంటే ఊట అనేది ఆరిపోదండి, ఊట ఎప్పుడు ఊరుతూనే ఉంటుంది. సో మనం ఎప్పుడైతే యెహోవాయందు భయము, భక్తితో కూడిన భయము, గౌరవముతో కూడిన భయమును మనం కలిగి ఉంటామో, జలఊట మనకి నీరిస్తూ ఉంటుందో, ఈ జీవపు ఊట కూడా ఎప్పుడు మనకు చేయవలసిన కార్యాలన్నీ జరుగుతూనే ఉంటాయి. దేని చేత? యెహోవాయందు భయము భక్తి మనము కలిగి ఉన్నప్పుడు. సో ఈ యొక్క భక్తి జీవితము దేవుని యందు భయము గౌరవముతో, ఆ ప్రేమతో, ఇష్టపూర్వకంగా మనం ఆయనను ప్రేమించడం, గౌరవించడం, ఆయన యందు భయము భక్తి అంటే మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా ప్రభువు నన్ను చూస్తూ ఉన్నారు అనే భయము కలిగి ఉండడం. అప్పుడు మనం తప్పు చేయము, దేవునికి అయిష్టమైనవి చేయము. ఎందుకంటే ఆయన మనల్ని చూస్తూ ఉన్నారు అనే ఆ భయం మనకుంది కాబట్టి ఆయన ఏ విధంగా కోరుకుంటారో ఆ విధంగానే మనం ఉంటూ ఉంటాం. సో కాబట్టి ఆయన యందు మనం ఉండవలసినంత భయము భక్తి మనం కలిగి ఉన్నప్పుడు అది గౌరవానికి అంటే రక్షణకు మూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక లేదంటే శాశ్వతమైన ఆశీర్వాదాలకు అది దారితీస్తుంది. ఒకవేళ ఆయన ఉన్నారు, ఆయన చూస్తున్నారనే భయము మనం లేకుండా ఉన్నట్లయితే అది మరణానికి దారితీస్తూ ఉంది. కాబట్టి దేవుని యందు భయము భక్తి కలిగి ఉండడం అది నిరంతరం మనకి ఆశీర్వాదమే. జీవపు ఓటతో దాన్ని పోలుస్తూ ఉన్నారు. అంటే పాపము మరణము యొక్క ఉచ్చులను నివారించడానికి, లేదంటే దైవికమైన మార్గములో మనల్ని నడిపించడానికి, జీవితాన్ని నిలబెట్టడానికి ఏంటి కారణం అంటే యెహోవా యందు భయము భక్తి కలిగి ఉండడమే. యెహోవా భయము అంటే దేవుని పట్ల లోతైన భక్తి గౌరవాన్ని కలిగి ఉండడం, ఆయన అధికారాన్ని, ఆయన యొక్క మంచితనాన్ని మనము గుర్తించి ఆయన అధికారానికి లోబడ్డం. అలాగే జీవపు ఊట అంటే ఆధ్యాత్మిక జీవితం, అది తేజస్సుతో లేదంటే ఆశీర్వాదం యొక్క అంతులేని మూలాన్ని సూచిస్తూ ఉంది. జీవపు ఊట అంటే తేజస్సు, ఆశీర్వాదం యొక్క అంతులేని మూలాన్ని యొక్క ఆగిపోని మూలాన్ని మనకది సూచిస్తూ ఉంది. అదే జీవపు ఊట. అలాగే మరి అలా చేస్తే మా దేవుని యందు భయము భక్తి లేకుండా ఉంటే మరణ ఉచ్చులలో నుండి మనం తప్పించుకోలేం. దేవుని యందు భయము భక్తి ఉన్నప్పుడు దుష్టుడు అనేక విధాలుగా మరణపు ఉచ్చులు మనకేస్తూ ఉంటాడు. సో వాటి పట్ల మనం దేవుని పట్ల మనం చూపిస్తున్న భక్తి, భయముతో కూడిన భక్తి, అది మనలను ఒక మార్గదర్శిగా ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. పాపము, శోధనలు మరియు నాశనానికి దారితీసే ప్రతికూల పరిమాణాల నుండి కూడా మనల్ని తప్పిస్తూ ఉంటుంది. ఒక వ్యక్తికి సహాయం చేస్తూ నడిపిస్తూ ఉంటుంది. దైవభక్తి లేని వారు ఆ ఉచ్చుల్లోనే పడుతూ ఉంటారు. ఆ పాపంలో పడి ఆ పాపపు జీవితాన్నే కలిగి ఉంటారు, పాపపు ఆలోచనలు కలిగి ఉంటారు. కాబట్టి అలాగా దైవభక్తి ఉన్నప్పుడు అది ఆధ్యాత్మికంగా మనల్ని ఒక నిత్యము ఒక మంచి మార్గంలోనికి మనలను నడిపిస్తూ ఉంటుంది. ఒక విధంగా సరళంగా చెప్పాలి అంటే దేవుని పట్ల లోతైన గౌరవంతో జీవించడం వలన మనము సరైన మార్గములో నడవడానికి అవకాశం ఉంటుంది. నాశనానికి దారి తీసే విధ్వంసక అటువంటి పనులు చెయ్యకుండా అలాంటి అలవాట్ల నుండి మనలను దూరం చేస్తుంది. కాబట్టి దానికి బదులుగా మనము నిజమైన సమృద్ధిగా ఉన్న జీవితాన్ని మనము నడిపించుకోగలం. కాబట్టి దైవ భక్తి, దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్న జీవితం మనకు ఒక మంచి మార్గదర్శకంగా ఉండి జీవితకాలం అంతయు కూడా మనం ఎంత కాలము భక్తితో ముందుకు సాగుతామో అంతకాలము కూడా సరైన మార్గములో మనం నడవలసిన మార్గములో మనం నడిపించడానికి దైవ భక్తి మనకు తోడ్పడుతూ ఉంది. మనం పాపములో, ఉచ్చులలో, మరి శ్రమలలో, కష్టాలలో పడిపోకుండా, ప్రమాదాలలో పడిపోకుండా దైవ భక్తి మనలను కాపాడుతూ ఉంది. అలాంటి మరణపు ఉచ్చులలో పడిపోకుండా, మనం కూరుకుపోకుండా దైవభక్తి ఎప్పుడు సరైన మార్గములో మనలను నడిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా మనము దైవభక్తి కలిగి దేవుని పట్ల లోతైన ఆ గౌరవము, భయము, భక్తి మనము కలిగి ఉండి క్రీస్తు కొరకు మనం జీవిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మనలను నడిపిస్తూ ఉంటాడు. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యాన్ని పుట్టిస్తూ ఉంటుంది. నాయన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట. ఈ ఊట ఎప్పటికీ ఆరిపోదు. జీవపు ఊట ప్రభువ నాయన నిత్యము మమ్మలను సరైన మార్గములో, ఆశీర్వాదకరమైన మార్గములో మమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది. అట్టి జీవపు ఊటను నాయనా నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కలిగి ఉండునట్లుగా మీ కృపను వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. Thank you daddy. నాయనా నీ యందు భయము భక్తి కలిగి ఉండుట ఎంత గొప్ప ఆశీర్వాదమో, నిత్యము నడిపించే ఒక జీవపు ఊటగా మీరు మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. నాయన పాపములో, చీకటిలో, శ్రమలలో, ఆపదలలో, నాయన ప్రమాదాలలో పడిపోకుండా మా మీద మీకు అధికారం ఇచ్చుటకు, నాయన మీ చేత మేము నడిపించబడుటకు మీ కృపను అనుగ్రహించినందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడే ఉండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.